ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత పదవ అధ్యాయము విభూతి యోగము పంతొమ్మిదవ శ్లోకము. అర్జునుని ఆ వాక్యములను విని భగవానుడు తన విభూతులను వర్ణింపదొడగుచు ప్రధానములైన వానిని మాత్రమే చెప్పెదనని తెలుపుచున్నాడు. శ్రీ భగవానువాచ హంత తే కథయిష్యామి దివ్యాహ్యాత్మవిభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్యంతో విస్తరస్య మే. తాత్పర్యము: శ్రీ భగవంతుడు చెప్పెను, కురు కురువంశ శ్రేష్ఠుడు వగువో అర్జున, ఇప్పుడు దివ్యములైన నా యొక్క విభూతులను ప్రాధాన్యతను అనుసరించి ముఖ్యములైన వానిని నీకు చెప్పెదను. ఏలా అనగా నా యొక్క విభూతి విస్తారమునకు అంతము లేదు. వ్యాఖ్య: భగవానుడు అనంతుడు కాబట్టి వారి విభూతియు అనంతమైనదియే అగును. కాబట్టి ముఖ్యములైన విభూతులను మాత్రమే వర్ణించి చెప్పుటకు భగవానుడు పూనుకొనుచున్నాడు. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.